మళ్ళీ సమాజం మంచిగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలంటే సమాజానికి కూడా ఎంతో వాళ్ళ మీద వెచ్చించాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు బాల్య దశలోనే నేర్చుకున్నారనుకోండి, వీటి వలన ఇంత నష్టం ఉందా, అయ్యో నా కుటుంబానికి ఇంత కష్టమవుతుందా, ఇవన్నీ మీరు ఇప్పుడే తెలుసుకున్నారనుకోండి, అప్పుడు మీరు మంచి సమాజాన్ని స్థాపించగలుగుతారు, నిర్మించగలుగుతారు, ఎంతో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు, మంచి ఉద్యోగాలు చేసుకొని మంచి సంపన్నమైన జీవితాన్ని మంచిగా వెలుగులతో నింపుకోగలుగుతారు అని మన ప్రభుత్వం ఏం చేసిందంటే మీతోటి ఒక ప్రతిజ్ఞ చేయించుకుంటుంది. ప్రతిజ్ఞ అంటే ఏంటి? మనము ఏదన్నా నిజం చెప్పినాం అనుకోండి, అమ్మతోడు అంటాం, నాన్నతోడు అంటాం, నీ మీద ఒట్టు అంటాం. ఈ ఒట్లు ఎందుకు వేసుకుంటాం చెప్పండి? అంటే దాని మీద మనం నిలబడతాము తప్పకుండా. అమ్మో తోడు పెట్టినంటే వీడు ఖచ్చితంగా ఈ మాట మీద ఉంటాడు అని చెప్పడానికి మనకు ఇది సమాజం మనకు మామూలుగానే మనకు తెలుసు అనమాట. ఇట్లా తోడేస్తే తప్పకుండా మనము ఉంటాము, దీని మీదనే నిలబడి ఉంటాము. అందుకనే మనం ఇవాళ ఆ ప్రతిజ్ఞ చేయబోతున్నాము. ఆ ప్రతిజ్ఞను మీరు నిజంగా ఆచరించాలని ఈ సభాముఖంగా మేము మీకు అందరికీ కూడా ఒక విధంగా ప్రార్థిస్తున్నానని అనుకోవచ్చు. నేను చిన్నవాళ్ళు మిమ్మల్ని అనొద్దు, కానీ ఏంటంటే సమాజం ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటుందో నేను చూస్తున్నాను. అందుకని మీరంతా వాటికి అడిక్షన్కి గురి కాకుండా, ఎవరైనా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా అడిక్ట్ అయినా కూడా వాళ్ళను కూడా మంచి మార్గంలోకి తీసుకురావడానికి సహాయం చేస్తారని కోరుతున్నాను. జై హింద్, జై భారత్.
తెలంగాణ ప్రభుత్వం నేడు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మరో వ్యాధి డ్రగ్స్. ఈ డ్రగ్స్ ద్వారా ఎంతోమంది యువత మరియు విద్యార్థులు తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఆయుష్ శాఖ ద్వారా మేము డ్రగ్స్ నిరోధిత ప్రతిజ్ఞ చేయడానికి పూనుకున్నాము. అందులో భాగంగానే జెడ్పిహెచ్ఎస్ రామాయంపేటలో ఈరోజు విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ప్రతి విద్యార్థులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. కార్యక్రమం చాలా విజయవంతం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రేపు పొజిషన్లో ఉండండి. చేయి చేయి, కుడి చేయి, కుడి చేయి పెట్టండి ఇట్లా. సైడ్కు సైడ్కు, ముందు కాదు, సైడ్కు పెట్టండి ఇట్లా పక్కకు.
ఇలా నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి, ఓకేనా?
అందరూ అనాలి.
Back bone straight, look straight, hand straight. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు.